అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు ఒక సొంత ఇల్లు కొనాలనుకునే వారికి, అలాగే ఒక సిస్టమేటిక్ ఏరియాలో కావాలనుకునే వారికి నూతనంగా నిర్మాణం చేయబడిన ఒక మంచి ఇండిపెండెంట్ ఇల్లు, అది కూడా రెండు పడకలతో కూడిన ఇల్లు, అన్ని వసతి సౌకర్యాలతో సర్వాంగ సుందరంగా వెంటనే గృహప్రవేశానికి అనుకూలంగా తీర్చిదిద్దబడిన టూ బీహెచ్కే ఇండిపెండెంట్ ఇల్లుని మీరు ఇప్పుడు చూస్తున్నారు. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో, మోడల్ డిజైన్తో, అట్రాక్టివ్ కలర్స్తో ఆహ్లాదకరంగా కట్టుబడి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని మీకోసమే సిద్ధం చేయబడిన టూ బీహెచ్కే ఇండిపెండెంట్ ఇల్లు. ఇది ఉత్తరం ఫేసింగ్తో ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు. ఈ ఇల్లు మొత్తం కూడా వంద గజాలలో నిర్మాణం చేయబడి ఉంది. ఈ ఇంటి కొలతలు వచ్చేసి వెడల్పు ఇరవై అడుగులు, లోతు నలభై ఐదు అడుగులు, వెరసి మొత్తం వంద అడుగుల కన్స్ట్రక్షన్ చేయబడిన ఇండిపెండెంట్ ఇల్లు. ఇంత మంచి మంచి ప్రాపర్టీలను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ టూ బీహెచ్కే ఇండిపెండెంట్ ఇల్లు రేటు వచ్చేసి యాభై ఆరు లక్షలు. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ఇంటిని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ ఇండిపెండెంట్ ఇల్లు మీ సర్కిల్లో ఎవరో ఒకరు కొనాలనుకుని చూస్తూ ఉంటారు. వారికి దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు వచ్చేసి vijayawada సింగ్ నగర్ ఉడా కాలనీ. డియర్ కస్టమర్స్, మీరు అమ్మాలనుకునే మీ స్థిరాస్తులను కొనేవారికి ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయబడును. Thank you, thank you all.